ఈరోజు వీడియోలో అయితే ఈ పనులన్నీ కూడా చూపించాలా అని అనుకున్నాను. కాకపోతే ఆ పనులన్నీ కూడా మనమే కదా చేస్తాము, ఇంకెవరు వచ్చి మన కోసం చేయరు కదా, చూపిస్తే తప్పేముంది అనేలాగా వీడియో తీసాననమాట. అంతకు ముందు వరకు వీడియో వద్దులే ఈరోజు చూద్దాము, వేరే కంటెంట్ ఉంటే అది వరకు చూద్దాము అనేలాగా అనుకున్నాను. ఇలా కొంచెం అలా ఇలా అనుకుంటూనే వీడియో తీసాననమాట. ఇక ఈ రోజైతే మార్నింగ్ లేచిన వెంటనే ఇంటి శుభ్రత పని పక్కన పెట్టేసి ఇలా వంట పనికే వచ్చాను. ఎందుకంటే పిల్లలకి ఈరోజు లెమన్ రైస్ చేద్దాం అనుకున్నాను. లెమన్ రైస్ చేసిన ప్రతిసారి ఏమైనా సైడ్ డిష్ చేసిస్తేనే బాగుంటుంది, కొంచెం సాటిస్ఫైడ్గా ఉంటుంది, పిల్లలకి కొంచెం మంచిగా ఫుడ్ కట్టించామని. అందుకోసం బీట్రూట్ అయితే ఉడకబెట్టుకుంటూ పిల్లలకి టెస్టులు నడుస్తూ ఉంది. నేను ముందే వీడియోలో చెప్పాను కదా, ఈ వీక్ ఫుల్గా టెస్టులు జరుగుతూ ఉంది. వాళ్ళకి ఒక పక్క చదువు చెప్పిస్తూ ఇక ఇటు వంట చేసుకుంటూ ఉన్నాను. అందుకోసం బీట్రూట్ని అలా ఉడకబెట్టేసి పక్కన పెట్టేసి ఇక దాన్ని అయితే తాలింపు చేస్తూ ఉన్నాను. తాలింపు అంటే ఫ్రై అని అర్థం మా భాషలో చెప్పాలంటే. ఎందుకంటే ఏమైనా సైడ్ డిష్ అని అడగం, ఫ్రై ఏంటి అని అడగం. ఇలా ఈరోజు తాలింపు ఏంటి, ఏ కూరగాయలు తాలింపు చేసావు అని అడిగేస్తూ ఉంటాం, అదే వచ్చేస్తుంది అనమాట. చిన్న చిన్నవి మార్చుకోవాలి అని అనుకుంటాను, కాకపోతే నా ఒరిజినల్ లాంగ్వేజ్ కదా, అలానే వచ్చేస్తుంది ఫ్లోలో. తప్పుగా అయితే తీసుకోకండి. అలాని మీరు నాకు కరెక్షన్ చేసేది తప్పని నేను చెప్పడం లేదు. మీకు అనిపించింది మీరు తప్పకుండా కమెంట్లో తెలపచ్చు. సో అందుకనేసి మీ కమెంట్ని నేను తక్కువ చేయడం లేదు. మీరు చెప్పే చిన్న చిన్న కరెక్షన్ని కూడా నేను మార్చుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాను. కాకపోతే అప్పుడప్పుడు ఫ్లోలో వచ్చేస్తుంది అంతే. ఇక బీట్రూట్ ఫ్రై అయితే చేసేసిన తర్వాత లెమన్ రైస్ అయితే ఇలా కలుపుకుంటూ ఉన్నాను. ఇవి కర్ణాటక స్టైల్ లెమన్ రైస్ అనే చెప్పాలి. ఎందుకంటే మేము ఆనియన్స్ వేయము, ఇక్కడ వాళ్ళు ఆనియన్స్ వేసుకుంటారు. అప్పుడప్పుడు కొంచెం కాస్త వ్యత్యాసంగా లెమన్ రైస్ తింటే బాగుంటుంది అని అనిపించినప్పుడు ఇలా ఆనియన్స్ అయితే యాడ్ చేసుకుంటాము. లేకపోతే మన పద్ధతిలో ఆనియన్స్ వేయకుండా అలానే లెమన్ రైస్ అయితే కలిపేసుకుంటాము. ఇక లెమన్ రైస్ చేసిన తర్వాత పిల్లలకి లంచ్ ప్యాక్ చేసేసి అలాగే తినడానికి ప్లేట్లో కూడా వేసి ఇచ్చేసిన తర్వాత నేనైతే ఈరోజు క్లీనింగ్ అయితే స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఇల్లు పీకి పందరేసినట్లు మొత్తం పీకి పక్కన పెట్టేశాను అనమాట. అంటే ఈ కబోర్డ్స్ అన్ని పిల్లలే సర్దుకుంటూ ఉంటారు. అప్పుడప్పుడు నేను క్లీన్ చేస్తాను. కాకపోతే కబోర్డ్స్ చూసారా ఎంత కేవలంగా ఉందో చూడడానికి. ఇవి మొత్తం నీట్గా సర్దేసి ఈ స్టిక్కర్ అయితే ఒట్టిద్దాం అని అనుకున్నాను. కాకపోతే అవి చాలదు, కొంచెమే ఉంది. ఇక ఒకరికి ఒట్టించి ఇంకొకరు ఒట్టించకపోతే జగడాలు స్టార్ట్ అయిపోతుంది. అందుకోసమే మొత్తం నీట్గా ఇలా తుడిసేద్దామని తుడవడానికి స్టార్ట్ చేస్తే మురికి కాలువలో కూడా ఉండదు ఇంత మురికి, అంత మురికుందన్నమాట. నేను ఇలా 3 సార్లు నీట్గా నీళ్లతోనే తుడుచుకున్నాను. అప్పటికి కూడా కాస్త మురికి ఉండనే ఉంది. మళ్ళీ ఒక్కసారి తుడిసానన్నమాట.
పిల్లలు ఆడుకునే వస్తువులు, బుక్స్ అని అలాగే అన్నీ చేస్తూ ఉంటారు కబోర్డ్స్లలో, అందుకోసం అంత గలీజ్గా ఉన్నింది. ఇక పిల్లలన్నాక అన్నీ చేస్తేనే అందం కదా, వాళ్ళని తప్పు పట్టడం లేదు. అలా ఉనింది, ఇలా క్లీన్ చేసుకున్నానని చెప్తున్నానంతే. మొత్తం నీట్గా తుడిసేసిన తర్వాత ఇలా ఉందన్నమాట కబోర్డ్స్. చూడడానికి ఇప్పుడు కొంచెం బాగుంది అనేలాగా ఉందన్నమాట. మాకు ఆల్మోస్ట్ కబోర్డ్సే ఉంటుందబ్బా, చిన్న క్వార్టర్సా, సో అందుకని అక్కడక్కడ కబోర్డ్స్ ఇచ్చేస్తారు. ఆ కబోర్డ్స్లలోనే మనం సర్దుకోవాలి, అలా ఉంటుంది. అందుకోసం ఈ కబోర్డ్స్ నే మనం నీట్ గా సర్దుకోవాలన్నమాట. ఇక ఆ తేమ అలానే ఉంచేసామనుకో తొందరగా వుడ్ అయితే పాడైపోతుంది. అందుకోసమే డ్రై క్లాత్ తో నీట్ గా తుడిసేసుకుని తొందరగా ఆరపెట్టుకునేసి ఆ తర్వాత బుక్స్ అన్ని నీట్ గా సర్దేశాను. పిల్లల బుక్స్ అయితే ఆల్మోస్ట్ స్కూల్లోనే ఉంచేసుకుంటారు. కొన్ని కొన్ని హోంవర్క్ బుక్స్ అని, రఫ్ నోట్స్ అని అలాంటివి మాత్రమే ఇంటికి పంపిస్తారు. అలాంటి బుక్స్ మాత్రం ఉంచుకుని మిగతా వేస్ట్ అన్ని తీసి పక్కన పడేశాను. ఎంత చెత్త ఉందో చూడండి. ఇవన్నీ మా పిల్లల్ని సర్దమంటే మొత్తం అన్నీ నాకు కావాలి నాకు కావాలని మొత్తం తీసి పెట్టుకుంటారు. ఇక ఇవన్నీ వేస్టే, అందుకే నేనే కూర్చుని సర్దుతున్నాను. మా పిల్లల మొహంలో దిగులు స్టార్ట్ అయిపోయింది. అంటే వాళ్ళది చిన్న చిన్న ఆట వస్తువులు ఇవన్నీ తీసి పడేస్తుంది అమ్మ అనేలాగా వాళ్ళ మొహంలో దిగులు అయితే స్టార్ట్ అయిపోయింది. కాకపోతే అవన్నీ ఉంచుకుంటే మన ఇల్లు గలీజ్గా ఉంటుందని మొత్తం తీసి పడేసి ఎక్కువ అవసరం ఉండేవి మాత్రం తీసి ఇలా కబోర్డ్లో సర్దుకున్నాను. ఇక ఆ డ్రాయింగ్ కూడా స్టార్టింగ్లో ఎప్పుడో వేసింది, సరే పాడైపోయింది పేపర్ అంతా, మళ్ళీ వేసుకుంటాడులే అనేసి ఆ డ్రాయింగ్ కూడా పడేసాను అనమాట. ఇక కబోర్డ్ అయితే క్లీన్ అయిపోయింది. కబోర్డ్ క్లీన్ చేసుకుంటూనే సింపుల్గా వంట పని అయితే చేసుకునేసాను. ఎందుకంటే వంట పనికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చామనుకో మనం ఇలాంటి క్లీనింగ్ పనులు చేసుకోలేము. క్లీనింగ్ ఉండే రోజు వంట కాస్త సింపుల్గా చేసుకునేద్దామని చెప్పేసి ఈరోజు సింపుల్గా టమోటా రైసు ఇలా క్లీనింగ్ చేసుకుంటూనే ఒక పక్క చేసేసాను. అందుకే వీడియో అయితే తీయలేకపోయాను. మనకి క్లీనింగ్ చేసేటప్పుడు కాన్సన్ట్రేషన్ ఫుల్గా క్లీనింగ్ పైనే ఉంటుంది కదా, వీడియో పైన కూడా పెద్దగా పోదు. కాకపోతే నేను వీడియోస్ వెయ్యాలి అనే ఒక ఉద్దేశంతో అలా అప్పుడప్పుడు ఇలా క్లిప్ అయితే తీసి పెట్టాను, తప్పుగా అనుకోకండి. టమోటా రైస్ చేశాను. ఇక పొద్దున చేసిన బీట్రూట్ ఉన్నింది, దాంతోపాటు ఒక ఆమ్లెట్ వేసి ఇచ్చేసాను. మా ఆయన కూడా తినేసి వెళ్ళిపోయారు. ఇక వాళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ రంగంలోకి దిగానన్నమాట. అంటే ఒక్కసారిగా అన్ని పనులు పెట్టుకోను, కాకపోతే ఇలాంటివి చిన్న చిన్నవి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు చేసేసుకున్నామనుకో మనకి తొందరగా పని అయిపోతుందని చెప్పేసి ఈ రోజు మాత్రం కబోర్డ్స్ అన్ని క్లీన్ గా చేసుకునేద్దాం అని చెప్పేసి ఇలా ఫ్రెష్ అప్ అయిన తర్వాతే ఇలా మళ్ళీ కబోర్డ్స్ అయితే క్లీన్ చేద్దాం అనేసి వచ్చాను. ఈ బట్టలు కూడా పిల్లలు అప్పుడప్పుడు వాళ్ళ కబోర్డ్స్ ని నీట్ గా సర్దేసుకుంటారు. నాది మా ఆయన మాత్రం నేను అప్పుడప్పుడు సర్దుకుంటూ ఉంటాను. మంత్లీ వన్స్ మాత్రం ఫుల్ గా తీసేసి మళ్ళీ మొత్తం పెట్టామంటే కొంచెం బాగుంటుంది అనేసి అలా మంత్లీ వన్స్ లేకపోతే 2 మంత్స్కి వన్స్ అలా చేసుకుంటూ ఉండేదాన్ని. ఇప్పుడు కొంచెం ఎక్కువ గ్యాప్ అయితే వచ్చేసింది. నిజంగానే 3 మంత్స్ అయిపోయింది నా కబోర్డ్స్ నేను టచ్ చేసి. ఎప్పుడో లాస్ట్గా నేను క్లీన్ చేసింది 3 మంత్స్ అయ్యిందనమాట. పిల్లలు మాత్రం వాళ్ళ కబోర్డ్స్ని క్లీన్ చేసుకుంటూ ఉన్నారు. నాది మా ఆయనది మాత్రం అస్సలు టచ్ చేయలేదనమాట. అందుకే ఈరోజు మొత్తం తీసేసి నీట్గా సర్దేద్దామని చెప్పేసి మొత్తం తీసి పెట్టేశాను. ముందుగా ఒక సైడ్ క్లీన్ చేసుకుంటే ఇంకొక సైడ్ మళ్ళీ చూసుకోవచ్చు కదా, ఒక్కొక్క సైడ్గా క్లీన్ చేసుకుందామని చెప్పి ఇంకొక కబోర్డ్ని అయితే క్లోజ్ చేసేసి ఈ పక్క అయితే క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు వేస్తున్న షీట్స్ అయితే ఇది న్యూస్ పేపర్ కాదు, క్యాలెండర్. కొంచెం బాగుంటుంది క్వాలిటీగా. అది ఒక 6 మంత్ వరకు నేను అలా యూస్ చేస్తాను. అంటే 2 సార్లు 3 సార్లు క్లీన్ చేసినప్పుడు యూజ్ చేసి ఆ తర్వాత పడేస్తానన్నమాట. అందుకోసం అదే పేపర్స్ని మళ్ళీ వేసుకుని ఇక ఈ బట్టలన్నీ మడవాలి అని అన్నప్పుడే నాకు కొంచెం దిగులైతే స్టార్ట్ అయింది. కాకపోతే ఇక అన్నీ తీసేసాం కదా, అలానే ఉంచలేము అనేసి మళ్ళీ మొత్తం నీట్గా మడిచి పెట్టేశాను అనమాట. ముందుగా పిల్లలకి ఏది యూస్ అవుతుంది ఏది యూస్ అవ్వదు అని చూసి పెడుతున్నాను. అంటే క్లీన్ చేసే ప్రతిసారి మనం ఇది వేస్ట్, ఇది యూస్ అవ్వదు, షార్ట్ అయిపోయింది అని పడేసినా కూడా బట్టలు ఎక్కడి నుంచి వస్తుందో ఏమో, మనం కొంటేనే వస్తుంది. కాకపోతే అలా ఉడ్డ చేరిపోతూ ఉంటుందన్నమాట. ఇలా నేను క్లీన్ చేసే ప్రతిసారి వేస్ట్గా ఉండే బట్టల్ని పడేస్తూ ఉంటాను. అయినా కూడా అది ఎక్కువైపోతూ ఉంటుంది. ఒక్కోసారి మనం కొంటూనే ఉంటాం కదా, పిల్లలు ఎదుగుతూ ఉంటారు, ఇక వాళ్ళకి కొనకపోయినా బాగోదు. అందుకోసం అలా కొంటూ ఉంటాము, అలా ఉడ్డ చేరిపోతూ ఉంటుంది. ఫస్ట్ అయితే పిల్లలది మాత్రం మడిచేసి అది కబోర్డ్లో తీసి పెట్టామనుకో మనకి బెడ్ పైన కాస్త ప్లేస్ అయితే దొరుకుతుందని చెప్పేసి పిల్లలది మాత్రం మడిచేసిన తర్వాత కబోర్డ్లో అయితే సర్దుకుంటూ ఉన్నాను. అందరిది ఒకే చోటన పెట్టకుండా ఒక్కొక్కరికి ఒక్కొక్క కబోర్డ్ అని ఇలా సపరేట్ చేసుకున్నామన్నమాట. ఇక మా చిన్నోడికైతే జీన్స్ ప్యాంట్లన్నీ ఒక పక్కన, ఇక కాటన్ ప్యాంట్లన్నీ ఒక పక్కన పెట్టుకుని, ఇక నార్మల్గా రెగ్యులర్గా యూస్ చేసే షర్ట్లన్నీ ఒక పక్కన పెట్టుకుని, ఇన్నర్స్ అన్ని ఒక పక్కన పెట్టుకుని, రేర్గా యూస్ చేసే క్లాత్స్ అన్ని ఇంకో పక్కన లోపలగా పెట్టేసుకుని, ఆ తర్వాత యూనిఫామ్స్కి ఒక ప్లేసు ఇచ్చేస్తానమాట. ఇలానే ఉంటుంది ఆర్డరు. ఇదే సేమ్ ప్రాసెస్ పెద్దోడికి కూడా చేస్తానన్నమాట. అప్పుడు వాళ్ళకి కన్ఫ్యూజన్ అవ్వకుండా నీట్గా తీసుకుంటారు. మళ్ళీ బట్టలు మడిచి పెట్టేటప్పుడు నీట్గా తీసి అదే ప్లేస్లో పెట్టేస్తారనమాట. కాకపోతే ఈ ఆర్డర్ అన్ని ఒక నెల లోపలే, ఒక నెల లేకపోతే 1.5 నెల వరకు నీట్గా ఉంచుకుంటారు. ఆ తర్వాత గందరగోళంగా అయిపోతుంది. బట్టలన్నీ తీసుకుని అవసరం అవసరంగా వేసుకుంటూ అలా కింద పైన వేసేసుకుని అలా తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడు కొంచెం ఆర్డర్ అయితే మిస్ అయిపోతుంది. ఇక అంతవరకు నీట్గా ఉంచుకునేది కూడా గ్రేటే అనిపిస్తుంది. పిల్లలు అంతవరకు నీట్గా ఉంచుకుంటారు. మధ్యలో ఏమైనా డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు వాళ్ళే సర్దుకుంటూ ఉంటారు. నాది నీట్గా ఉందంటే వాళ్ళకే తెలిసిపోతుంది, అమ్మది నీట్గా ఉంది మందే గలీజ్గా ఉందని వాళ్ళే సర్దుకుంటూ ఉంటారనమాట అప్పుడప్పుడు. ఇక పిల్లల బట్టలన్నీ సర్దేశాను కదా, ఇక నాదైతే మడుచుకుందామని మడుస్తూ ఉంటే కాళ్ళు ఒక పక్కన పీకుతూ ఉంది. ఇక నిల్చుకుని అయితే మడవలేమని చెప్పేసి కూర్చునేసాను అనమాట. ఇక మొత్తం నా బట్టలన్నీ కూడా నీట్గా మడిచి నాకు అనవసరమైన బట్టలన్నీ కూడా తీసి పక్కన పడేసి ఆ తర్వాత ఉండే బట్టలన్నీ నీట్గా ఇలా మడుచుకుంటూ ఉన్నాను.
నేను బట్టలు మడిచేటప్పుడే కొంచెం ప్రాపర్గా మడుచుకుంటాను. కొంచెం చిందరబందరగా ఒకదానికొకటి సంబంధం లేకుండా మడుచుకుంటే నాకు అస్సలు నచ్చదు. అన్నీ ఈవెన్గా మడిస్తేనే కొంచెం సాటిస్ఫైడ్గా ఉంటుంది నాకు. టాప్స్ అంటే ఇలానే మడవాలి, ప్యాంట్స్ అంటే ఇలానే మడవాలి అని కొంచెం ప్రాపర్గా మడుచుకుంటానన్నమాట. అప్పుడు నాకు కబోర్డ్లో చూడడానికి కూడా అందంగా కనబడుతుంది. లేకపోతే అది కుప్పతొట్టులో ఉన్నట్టే అనిపించేస్తుంది. ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు కూడా బట్టలు మడిస్తే నాకు కొంచెం పెద్దగా సాటిస్ఫైడ్ అవ్వదు. నేను మడిచిన బట్టలే నాకు సాటిస్ఫైడ్గా ఉంటుంది. వాళ్ళు మడస్తానన్నా వద్దులే నేను మడుచుకుంటాను అని తీసుకునేస్తానన్నమాట. ఇక నిన్న ఒక సిస్టరు నాకు ఒక కమెంట్ పెట్టి దీనికి రిప్లై ఇవ్వండి అని అడిగారు. ఆ కమెంట్ ఏంటంటే, ఇంతవరకు మీరు పేమెంట్ తీసుకున్నారా లేదా అని అడిగారు. ఇన్స్టాలో మీరు ఎక్కువగా కష్టపడతారు కదా, పేమెంట్ వచ్చిందా లేదా అని కూడా అడిగారు. అవును, నేను ఎక్కువగా కష్టపడుతున్నాను. కాకపోతే నేను ఇంతవరకు ఎలాంటి పేమెంట్ అయితే తీసుకోలేదు. మీ ఆదరణ ఇలానే కంటిన్యూ అవుతూ ఉంటే తొందరలోనే పేమెంట్ అయితే తీసుకునేస్తాను అని నేను అనుకుంటూ ఉన్నాను. మీ సపోర్ట్ ఇలానే కొనసాగాలని కోరుకుంటూ ఉన్నాను. నాకు మీ సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది అని మీకు అనిపిస్తే తప్పకుండా కమెంట్లో ఐఫై ఇమోజీ అయితే పెట్టేయండి. ఎందుకంటే చాలా మందికి కమెంట్స్ చేయడం పెద్దగా నచ్చదు కదా, వాళ్ళ కోసం ఇలా చెప్తూ ఉన్నాను. కమెంట్ చేయాలనుకుంటే కమెంట్ చేయండి, పర్లేదు. మొత్తం సర్దేశాను, కాస్త అలసటగా ఉంది, ఇది రేపు చూసుకుందాం అని అనుకున్నాను. కాకపోతే ఈ కాస్తకి నేను పాలుమారాను అనుకో, మళ్ళీ రేపటికి ఇది మొత్తం కొత్తగా చేసినట్టు అనిపిస్తుంది. అందుకోసం ఒక 10 నిమిషాలు పట్టచ్చేమో కదా, కొంచెం పాలు మారకుండా చేసేద్దాం అనేసి మళ్ళీ మొత్తం తీసి పెట్టేసి నీట్గా సర్ది పెట్టేశాను. కరెక్ట్గా నాకు 10 నిమిషాలు 15 నిమిషాలు పట్టుంటుంది. దీనికి పాలు మారుంటే మళ్ళీ రేపు కొత్తగా మొత్తం క్లీన్ చేసినట్టే అనిపిస్తుంది. అందుకోసం మొత్తం కబోర్డ్ని అయితే నీట్గా సర్ది పెట్టేశాను. మొత్తం బాగా సర్దిన తర్వాత ఇలా చూసుకున్న తర్వాత సాటిస్ఫైడ్గా ఉంటుంది. అది చిందర బందరగా ఉంటే ఇది ఎప్పుడు క్లీన్ చేయాలి, ఇది ఎప్పుడు క్లీన్ చేయాలి, ఇదే రన్ అవుతూ ఉంటుంది అన్నమాట మనసులో. మీరు కూడా అంతేనా? కబోర్డ్స్ అయితే సర్దేశాను కానీ ఇల్లు మాత్రం గందరగోళంగా ఉన్నింది. ఇక ఇవన్నీ మొత్తం నీట్గా సర్దేసుకున్నాను. ఇక ఆ తర్వాత వీడియోకి రికార్డ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.